Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గారు చేసే వింత వింత వికృత చేష్టలు, రీసెంట్గా ఫోటో పెట్టడం అనేది కొందరిని డిస్టర్బ్ చేస్తుందని అనుకుంటున్నాడు వీడు. సో మీరు వీడు ఏ కథలు పడ్డా కూడా, రే రాజేష్, నీకు క్లారిటీ ఇచ్చేది ఏంటంటే, లోకేష్ గారిని నువ్వు వాడుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నావు, బాగుంది, మంచి ప్రయత్నమే. నేను కూడా అనుకున్నాను ఈ లోకేష్ బుట్టలో పడుతాడా ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. కానీ బుట్టలో పడ్డా పడకపోయినా నీకు ముందు ముందు జరగబోయే పరిణామాలు చెప్తున్నాను విను. అక్కడ చంద్రబాబు గారు ఉండేది నీకు ఎట్లుంటుందంటే, ఏదో టైంలో ఆయన ఎంటర్ అవుతాడు. ఊరుకోడు. కొడుకును గెలుకుతుంటే ఊరుకుంటాడా? కొడుకును వాడుకోవాలని చూస్తే ఊరుకుంటాడా? పైగా ఇప్పుడు సీఎం సీట్లో ఉన్నాడు ఆయన. ఏదో ఒక టైంలో ఖచ్చితంగా నీ మీద ఫోకస్ పెడతాడు. పెట్టినప్పుడు ఉంటుంది నీకు. చంద్రబాబు గారు ఫోకస్ పెట్టినప్పుడు మజా ఉంటుంది. లోకేష్ గారు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయొచ్చని నువ్వు అనుకున్నా, నీ ఎదవ తెలివితేటలు నువ్వు వాడినా, చంద్రబాబు గారు వచ్చి ఏదో ఒక టైంలో నిన్ను ముడ్డి మీద తంతాడు. నువ్వు అనుకుంటున్నావేమో మళ్ళా మెల్లగా లోకేష్ గారిని వెనకేసుకొని చాలా జాగ్రత్తగా టీడీపీలో కూర్చుందాం అనుకుంటున్నావేమో. టీడీపీలో నీకు టైం అయిపోయింది డార్లింగ్. అది నీకు అర్థం కావడంలో ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకంటే వేరే పార్టీ పిలిచే ఆలోచన కూడా లేదు. ఉన్న పార్టీలోని జాగ్రత్తగా సర్దుకొని సో అక్కడ సెట్ అవ్వాలని చూస్తున్నావు. నీ ఎదవ తెలివితేటలన్నీ వాడుతున్నావు. పైగా లోకేష్ గారిని విచ్చలవిడిగా వాడుకోవాలని చూస్తున్నావు. పెద్ద ఆయన దగ్గర నీ పప్పులు ఉడకవు. ఆయన కన్ఫర్మ్గా ఏదో టైంలో నిన్ను వంగోబెట్టి, మిగతాది నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో రాజేష్ గారు నక్క తెలివితేటలన్నీ వాడుతూ ఉన్నాడు. ఆ నక్క తెలివితేటలు మాత్రం రాజకీయ ఉద్దండుడైన చంద్రబాబు గారి దగ్గర పనిచేయవు. సో నీ చీప్ ట్రిక్స్ అన్నీ ఎంతసేపు జనాల మీద కావచ్చు, సో నారా లోకేష్ గారి మీద కావచ్చు, ప్రయత్నం చెయ్యి. వాళ్ళు ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళు నీ బుట్టలో పడే ఛాన్సెస్ ఉండొచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the day నీకు శుభం కార్డు మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. అది జాగ్రత్తగా చూసుకో. అందరి దగ్గర వాడినట్టు చంద్రబాబు దగ్గర వాడితే నీ చీప్ ట్రిక్స్ అన్నీ అంత వర్కౌట్ అవ్వను నాన్న. కొంచెం ఆయన సీరియస్గా తీసుకున్నాడు అనుకో, మొత్తం యూట్యూబ్లో కూడా దుకాణం బంద్ చేసి పల్లెటూరులో కూర్చోవాలి, అమ్మ చేతి వంట చేసుకోవాలి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.